నమస్తే అండి. మనం చూస్తున్నది నిమ్మకాయలు. ఈ ఎండాకాలంలో ఈ నిమ్మకాయలు మన శరీరానికి చాలా చలువ చేస్తాయి. అందుకోసంగా ఈ నిమ్మకాయలు పులుసుతో పచ్చడి చేసుకోబోతున్నాం. ముందుగా ఈ నిమ్మకాయలను కడిగి శుభ్రంగా తుడిచిపెట్టుకోవాలి. నిమ్మకాయలని ఈ విధంగా సగానికి కట్ చేసుకోవాలి. మనం రసం తీసుకోవాలంటే ఈ విధంగా నిమ్మకాయలని సగానికి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని మనం కట్ చేసిన నిమ్మకాయల్ని ఆ విధంగా పిండుకోవాలి. ఈ నిమ్మరసం పిండుతుంటే నోట్లో నుంచి లాలాజలం ఊరుతుందన్నమాట, అంత పులుపుగా ఉంటుంది. ఇందులో సి విటమిన్ అధికంగా ఉంటుంది కాబట్టి మన శరీరానికి చాలా మేలు చేస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచే గుణం ఉంది ఇందులో. మనం పిండుకున్న నిమ్మరసాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా నిమ్మరసంతో పచ్చడి చేసుకోవాలంటే ఒక పాను పెట్టుకొని అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. నూనె కాగింది, అందులో పది ఎండుమిర్చి వేసి దోరగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక స్పూను పచ్చెనగపప్పు వేసుకోవాలి, ఒక స్పూను మినప్పప్పు, అర టీ స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, కొన్ని మెంతులు. వీటన్నిటిని కలిపి దోరగా వేయించుకోవాలి. చూడండి, అన్నీ దోరగా వేగినాయి. కొంచెం సేపు చల్లార్చుకోవాలి. చూడండి, చల్లారినాయి. మనం వేయించి పెట్టుకున్న మిరపకాయలు వీటన్నిటిని మిక్సీలో వేసుకొని మెత్తగా చేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న మిరపకాయలు వీటన్నిటిని మిక్సీలో మెత్తగా చేసుకున్నాం. చూడండి, మిక్సీ పట్టుకున్నాం. ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనం తీసి పెట్టుకున్న నిమ్మరసాన్ని అందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వాటర్ యాడ్ చేయకుండా నిమ్మరసంతోనే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నిమ్మరసం, ఎండుమిర్చి ఇవన్నీ కలిపి మెత్తగా మిక్సీ పట్టుకున్నాం. చూడండి, మెత్తగా వచ్చింది. ఆ విధంగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. అదే పాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో అర టీ స్పూను పచ్చెనగపప్పు వేసుకోవాలి, అర టీ స్పూను మినప్పప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు. వీటన్నిటిని కలిపి దోరగా వేయించుకోవాలి.
ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. చూడండి, పోపు దినుసులు బాగా వేగినాయి. మనం మిక్సీ పట్టుకున్న నిమ్మరసాన్ని అందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఈ నిమ్మరసంతో కానీ ఈ విధంగా పచ్చడి చేసుకొని తినగలిగితే ఈ వేసవి కాలంలో మన శరీరం చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. చాలామందికి అనారోగ్య పరిస్థితి వచ్చినప్పుడు ఈ నోరు చేదు అవుతుంటుంది, జ్వరం అలాంటివి వచ్చినప్పుడు. అలాంటప్పుడు ఈ విధంగా నిమ్మరసంతో కానీ చేసుకొని వేడి అన్నంలో వాళ్ళకు పెట్టగలిగితే రుచికరంగా ఉంటుంది, వాళ్ళకు ఆరోగ్యకరమైనటువంటిది ఇది. ఈ విధంగా నిమ్మరసంతో పచ్చడి చేసుకొని తినగలిగితే మన శరీరం నుండే వ్యర్థ పదార్థాలన్నింటినీ బయటకు పంపిస్తుంది. అంత బాగా మనకు పనిచేస్తుంది. ప్రతి ఒక్కరూ మనకు అందుబాటులో ఉంటాయి కాబట్టి నిమ్మకాయలు అలాంటి ఊరగాయ చేసుకోవాలంటే చాలా కష్టం. ఇవి వెంటనే చేసుకోవచ్చు పచ్చడిగా చేసుకొని ప్రతిరోజు మనం వేడన్నంలో తినగలిగితే చాలా ఆరోగ్యకరం. ప్రతి ఒక్కరు చేసుకోండి. ఇలాంటివి చేసుకొని ఎండాకాలంలో తింటే చాలా మంచిది. నిమ్మరసంతో పచ్చడి రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరికి ఈ విధంగా మన శరీరానికి ఉపయోగపడేటి ప్రతిరోజు చేసి చూపిస్తుంటా. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. పచ్చడి రెడీ అయిపోయింది. ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఈ విధంగా నిమ్మరసంతో పచ్చడి చేసుకొని తిన్నందువలన మన శరీరం చాలా యాక్టివ్గా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకొని ప్రతిరోజు తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.